శంషాబాద్ రంగారెడ్డి జిల్లా శంషాబాద్మండలంకాచారం వద్ద సులోచన ఫామ్హౌస్లో భారీగా నగదు స్వాధీనం చేసుకున్న ఆంధ్రప్రదేశ్ సీట్ అధికారులు పన్నెండు బాక్సుల్లో దాదాపు పదకొండు కోట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. పట్టుబడ్డ నగదు ఆంధ్రప్రదేశ్లోని లిక్కర్ స్కామ్కు సంబంధించిన డబ్బుగా గుర్తించిన సీట్ అధికారులు అర్ధరాత్రి ఫామ్ హౌస్ వద్దకు చేరుకున్న సీట్ అధికారులు ఫామ్ హౌస్లోని పన్నెండు బాక్సుల్లో ఉన్న పదకొండు కోట్ల స్వాధీనం చేసుకున్నారు. స్థానిక పోలీసులకు సమాచారం అందించిన ఆంధ్రప్రదేశ్ సీట్ అధికారులు నగదును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తరలించారు.
సెక్యూరిటీ గార్డ్ नहीं है. ఏమైనా బండి రాలే వద్దన్నారా?
కాచారం అన్న, కాచారం ఉంది, సంగారెడ్డి జిల్లా.
జరిగింది. మొత్తానికి సిట్ తన విచారణ వేగవంతం చేయడంతో ఒక్కొక్కటి కూడా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ పదకొండు కోట్లు ఇక్కడ దొరకడంతో ఇక్కడ ఎక్కడెక్కడ ఆ వీళ్ళు ఈ అక్రమంగా సంపాదించిన ఈ మద్యం.
బాక్సుల్లో వీళ్ళు పెట్టినటువంటి అమౌంట్ మధ్యవర్తులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టామని చెప్పినటువంటి వరుణ్ కుమార్ గారు, ఈ అట్టపెట్టెని ఈ గౌన్ ఈ గోడౌన్లో పెట్టినటువంటి వినయ్ గారు అందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళ సమక్షంలో ఈ నోట్ల కట్టలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు అట్టపెట్టెలను మధ్యవర్తుల సమక్షంలో వీటినన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు, ఈ ప్రత్యక్ష సాక్షులు, ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంతకాలు చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అంటించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది.